Hi, hello, welcome to our channel Rahul Talks from England. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ టైం ఇప్పుడు యూకేలో 10 అయింది. అంటే మన దగ్గర 11, 12, 1, 2:30 అయి ఉంటుంది. 4.5 అవర్స్ డిఫరెన్స్ ఉంది. ఈ వీడియో చేయడానికి గల కారణం ఆల్రెడీ తమ్మునేలు చూసే ఉంటారు. జస్ట్ ఒక అవేర్నెస్ కలిగించాలని, అసలు నిజంగా దాని యొక్క మీనింగ్, ఒక ఎమ్మెల్యే, ఎంపీ అంటే ఏంటో, నిజంగా వాళ్ళ యొక్క పని, వాళ్ళ ఫంక్షన్స్, వాళ్ళ డ్యూటీస్ ఏంటో చెప్పగలరు. అసలు వాళ్ళు దేని వల్ల ఎన్నుకోబడుతున్నారు, అసలు వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు చేయాల్సిన పనిని సైడ్ ట్రాక్ తప్పించి మనం ఎలా వ్యక్తి పూజ చేస్తున్నామో ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అని జస్ట్ టు మేక్ అవేర్ ఆ వీడియో చేయాలి. ఈ వీడియో చేయాలని గల కారణం, మెయిన్ రీజన్ అదే. ఇకపోతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్ దానికి ముందు ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్లీజ్ నా కంటెంట్ నచ్చితేనే, నా కంటెంట్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటేనే, లేకపోతే మీకు యూస్ఫుల్ కాకుండా ఎక్కడో చోట ఎవరికొకరు ఖచ్చితంగా ఉపయోగపడుద్ది అనుకుంటేనే మీరు నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మర్చిపోకుండా లైక్ చేయండి అని మీ సమాధానం మీరు ఎలా ఫీల్ అవుతున్నారో నా వీడియోని చూసి దాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఖచ్చితంగా నేను ప్రతి కామెంట్కి నేను ఆన్సర్ చేస్తున్నాను. వాళ్ళ ప్రతి చేసే మీరు కామెంట్ చేసే ప్రతి దాన్ని నేను పాజిటివ్గా తీసుకుంటున్నాను. I mean నేను నోట్ చేసుకుంటున్నాను కామెంట్స్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది. ఇక వీడియోలోకి పోతే జస్ట్ ఒక ముందు మనం ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకుంటే, అసలు ఎమ్మెల్యే ఎవరు అంటే అందరూ తెలిసిందే, ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఉంటాడు. Is a member of legislative assembly. అసలు తన ఫంక్షన్స్ ఏంటి, అసలు ఫస్ట్ రాజకీయ నాయకుడు అనేవాడు ఫస్ట్ తను మన నియోజకవర్గానికి కానీ మన ఊరికి కానీ he is a first, తను ఒక ఫస్ట్ సేవకుడు. ఒక ఇంకా భాషలో మనకి కామన్ పీపుల్ రీచ్ అయ్యేలాగా చేయాలంటే మనకు ఒక పనివాడు. మనకున్న పనుల్ని గవర్నమెంట్ ఆఫీసులతో కానీ గవర్నమెంట్ ఆఫీసర్లతో కానీ ఒక ఉన్న సర్టెన్ ఇష్యూ కానీ మనకి కోఆర్డినేట్ చేసి పెట్టేవాడే నాయకుడు. ఫర్ ఎగ్జాంపుల్, నీ ఊర్లో ఈ డ్రైనేజ్ సమస్య ఉంది, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాం. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నా ఊర్లో నా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నా వీధిలో ఈ డ్రైనేజ్ సమస్య ఉంది, ఈ డ్రైనేజ్ సమస్య నువ్వు నువ్వు ఈ డ్రైనేజ్ సమస్య నువ్వు పూర్తిగా తీర్చేసి, I mean ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు చేయాలని మనం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటాం. అర్జీ కాదు, ఒక రిక్వెస్ట్ పెట్టుకుంటాము. దానికి ఆ రిక్వెస్ట్ వాడు యాక్సెప్ట్ చేసి తను మనకి దాని సొల్యూషన్ ఎతికేసి దాన్ని ఇష్యూని క్లోజ్ చేయాలి. ఇంకా ఇలాంటి చాలా ఇష్యూస్ ఉంటాయి.
పెన్షన్ ఇష్యూస్, I mean ఊర్లో ఫెసిలిటీస్, దోమల ఇష్యూస్, పలానా లేదంటే సీఎంఓ కేర్ ఫండ్ నుంచి డబ్బులు రిలీజ్ చేసే ఇష్యూస్, ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి. ఎమ్మెల్యే చేయాల్సిన పనులు. ఎమ్మెల్యే చేయాల్సిన పనులు ఏంటంటే, not just is just a coordinating issues between the common people and the government. ఒక కామన్ పీపుల్కి ఒక గవర్నమెంట్కి వారధిలాగా నించొని ఇష్యూస్ని కొలాబరేట్ చేసి ఇష్యూస్ని క్లియర్ చేసేవాడే ఎమ్మెల్యే, member of legislative assembly. ఇంకా డెప్త్లోకి వెళ్తే ఏంటంటే, మనకి రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఒక గొప్ప అద్భుతాన్ని క్రియేట్ చేసింది. ఏంటి అంటే, ఆ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆ యొక్క సేవ చేసే తత్వం, సేవ చేసే పదవది. ఆ పదవిని ఎవరైనా కామన్ పీపుల్ ఎవరైనా అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కి పోటీ చేయొచ్చు, ఎవరైనా నించోవచ్చు. విత్ ఒక సర్టెన్ డిపాజిట్ అమౌంట్తో మనం నామినేషన్ ఫైల్ చేస్తే ఎవరైనా ఎమ్మెల్యేకి పోటీకి అర్హులే. భారత సిటిజన్ అయ్యి ఉంటే ఎక్కడైనా మనకున్న నియోజకవర్గం 4000 ప్లస్ నియోజకవర్గాల్లో మన భారతదేశంలో మనం ఎక్కడైనా నించోవచ్చండి. ఇకపోతే ఇప్పుడున్న నవతరం నాయకులు మనల్ని మనం ఎలా తయారయ్యామంటే వాళ్ళకి ఒక ఆరాధ్యుడిగా, ఒక దేవుళ్ళలాగా మనం కొలుస్తున్నాము. ఒక చీఫ్ మినిస్టర్ అంటే లైక్ చీఫ్ మినిస్టర్ అంటే is an ultimate supreme. But ఎమ్మెల్యేలు మనం ఎలా చేస్తున్నామంటే, ఒక చిన్న డ్రైనేజ్ సమస్య, లేకపోతే చిన్న పెన్షన్ సమస్య, చిన్న ఊరు సమస్య, చిన్న అక్కడ రోడ్డు సమస్య, ప్రతిదీ మనం ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళాలంటే మనం భయపడుతున్నాం. అమ్మో ఎమ్మెల్యే గారు ఏమైనా అంటారేమో, అమ్మో ఎమ్మెల్యే గారు బాధపడతారేమో అని. అసలు ఎమ్మెల్యే ఉందే అందుకండి. ఎమ్మెల్యే చేయాల్సిన పని ఏంటంటే, మనకున్న ఇష్యూని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా చేసేవాడే ఎమ్మెల్యే. ఇప్పుడైనా మనం మారాలి, గొంతెత్తాలి. ఎమ్మెల్యే ఉంది ఎన్నుకున్నది, మనం ఓటేసింది ఎన్నుకున్నది నాకు సేవ చేయాలని, నాకు పాలేరుతనంగా ఉండాలని. అది మర్చిపోయి ప్రతి వాళ్ళు ఎమ్మెల్యే అంటే ఒక గొప్ప వ్యక్తి, అంత గొప్ప నాయకుడు, ఆ ఊర్లో నుంచి వచ్చాడు, ఆ కులంలో నుంచి వచ్చాడు, ఈ కులంలో నుంచి వచ్చాడని మనం మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు. అది మనకి మన ఊర్లో అప్పట్లో ఒక పాలేరుతనం ఎలా చేసేవాళ్ళు, ప్రతిదీ ఏది పని చెప్తే అది పని నిస్సాయుడిగా నో అని చెప్పకుండా చేసేవాడు ఒక సేవకుడు. ఆ సేవకుడిని మనం ఎంచుకుంటాం. ఎందుకు అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, నీకు ఇంట్రెస్ట్ లేదు, సేవ చేసే తత్వం వేరే అతనికి ఉంటుంది. ఆ వేరే అతని ద్వారా తనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి రాజకీయాల్లోకి వచ్చాడు. రాజకీయాల్లోకి వచ్చాడు కాబట్టి నువ్వు ఓటేసి నువ్వు ఎన్నుకొంచి, అరే బాబు నువ్వు వెళ్ళు అసెంబ్లీకి, నా నియోజకవర్గాల్లో నాకు ఈ పనులు ఉన్నాయి, నాకు ఈ సమస్యలు ఉన్నాయి అని నువ్వు తన్ను ఎలక్ట్ చేసి అసెంబ్లీకి పంపించి నీ రిప్రజెంటేటివ్ అతను, తన రిప్రజెంటేటివ్ తను కాదు, నీ రిప్రజెంటేటివ్. నీకు టైం లేదు, యాజ్ ఏ కామన్ పీపుల్గా నీకు టైం లేదు, నీకు ఇంట్రెస్ట్ లేదు పాలిటిక్స్ మీద. అందుకే నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు నేను ఏం చేస్తున్నాము, ఒక రిప్రజెంటేటివ్ని పంపిస్తున్నాము. వెళ్ళు, నా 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 తరపున వాయిస్ని వినిపించు, నా నియోజకవర్గాన్ని తరపున, నా ఊరిని, నా వాయిస్ని వినిపించు అని నువ్వు రిప్రజెంటేటివ్గా పంపిస్తున్నావు. నువ్వు తనకి ఓటు వేసినా ఓటు వేయకపోయినా ఎట్ the last certain మెజారిటీతో గెలిస్తే హీఈస్ your ఎమ్మెల్యే. పార్టీలకు అతీతంగా తను ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పార్టీకి ఓటేస్తాను, let's call party A. నేను పార్టీ ఏకి ఓటేసాను, పార్టీ బి క్యాండిడేట్ గెలిచాడు. ఇప్పుడు నేను కూడా కామన్ పీపుల్గా నేను ఓపెనింగ్ చెప్పాలంటే నేను ఏదో నిజాయితీపరుడుగా అని చెప్పట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పార్టీ ఏ ఓటేసి పార్టీ బి అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళాలంటే నేను వెళ్ళలేకపోతున్నాను. ఎందుకు వెళ్ళలేకపోతున్నానంటే ఆల్రెడీ నేను పార్టీ ఏలో లైమ్లైట్లో నుంచి బయటకు వచ్చాను కాబట్టి. I'm a well known person, I'm a well known guy in the party A. Party below ఏంటంటే నేను పార్టీ బిలోకి వెళ్ళి నా నియోజకవర్గ సమస్యల గురించి ఆ పార్టీ బి ఎమ్మెల్యే క్యాండిడేట్కి నేను చెప్తే తను ఏమంటాడు తెలుసా, మీది ఆ పార్టీ కదా ఈ పార్టీ కదా అని అంటాడు. అసలు ఆ టైంకి ఆ ఎమ్మెల్యే, గెలిచిన ఎమ్మెల్యే ఆ పదం వాడకూడదు. రాజ్యాంగబద్ధంగా తనని డిస్క్వాలిఫై చేయొచ్చు మనం. కాకపోతే ఆ డబ్బు, అహం, బలగం చూసి ఎవరు గొంతెత్తి మాట్లాడలేరు. తనకి ఓటు వేసినా వేయకపోయినా ఎట్ లాస్ట్ ఆ 5 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే మనకి సేవకుడు, మనకున్న సమస్యల్ని తీర్చేవాడే ఎమ్మెల్యే. మన నెత్తిన కూర్చొని మనకి సేవలు చేసి, మనం సేవలు చేసి కటౌట్లు కట్టి పాలాభిషేకాలు చేసి, ఇంక రకంగా చెప్పాలంటే ఎమ్మెల్యేలు ఎంపీలే మనకి ఫ్లెక్సీలు కట్టాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకడికి సమస్య ఉంది, ఆ సమస్య వచ్చింది ఏర్పడిందని నా దగ్గరికి వస్తారు, నేను వాళ్ళకి సమస్య తీరుస్తా, లేకపోతే వాళ్ళకి ఒక ఇల్లు కట్టిస్తాను. నేను కింగ్లా నేను ఇల్లు కట్టించిన వ్యక్తికి వాడు కింగ్ లాగా ధర ఒక కింగ్ సైజుగా లివ్ చేస్తాడు, కింగ్ సైజుగా జీవిస్తాడు. అప్పుడు తను ఏం చేయాలి, నన్ను గుర్తుపెట్టుకోవాలి. I mean నాకు కృతజ్ఞతుడిగా ఉండాలి. ఇక్కడ ఎమ్మెల్యేలు క్వైట్ ఆపోజిట్ అవుతారు. ఎన్నుకునేది నువ్వే, సేవలు చేసేది నువ్వే, కటౌట్లు కట్టేది నువ్వే, జై జైలు నినాదాలు ఇచ్చేది నువ్వే. మరి ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు అక్కడ? జస్ట్ కూర్చుంటాడు కారులో, ఎవరిని దగ్గరికి రానిడు. ఆఫ్టర్ ఎలక్షన్స్, బిఫోర్ ఎలక్షన్స్ అందరి దగ్గరికి వస్తాడు, చేతులు పట్టుకుంటాడు. బట్ మనం మారాలి. నిజంగా మనం మారుతున్నామా లేదా అని మనం చూసుకోవాలి. ఇదేదో టైంపాస్ కోసమో చేసిన వీడియో కాదు, జస్ట్ ఒక అవేర్నెస్. ఇప్పుడున్న జనరేషన్కైనా కానీ ఒక జస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేద్దామనే నేను ఈ వీడియో చేశాను. ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారో వాళ్ళు మనకి సేవకులు, మనకి టైం లేదు, మనకి మన పనులు, మన ఫ్యామిలీ అడ్జస్ట్మెంట్, మన family commitments based of lack of interest ద్వారా మనం పాలిటిక్స్కి వెళ్ళట్లేదు అంతే. పాలిటిక్స్లో ఉన్న ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ సేవకుడు మనకి. వాళ్ళతో పని చేయించుకోవటం మన కర్తవ్యం. వాళ్ళు మనకు పని చేయాల్సిన బాధ్యత, నిజాయితీ వాళ్ళతో కూడుకున్నది. అది రాజ్యాంగ పదవి, మనం ఇచ్చిన పదవి. రాజ్యాంగం ద్వారా, రాజ్యాంగం కల్పించిన హక్కుతో మనల్ని మనం వాళ్ళని అసెంబ్లీలకి, చట్టసభల్లోకి పంపిస్తున్నాం. ఎందుకు పంపిస్తున్నాం? చట్టాలు తయారు చేయండి మా కోసం అని. మనకు మనల్ని మనం పరిపాలించుకుంటున్నాం. అదే మనకి మన దేశ రాజ్యాంగానికి ఉన్న హైలైట్ క్వాలిటీ అది. మన కాన్స్టిట్యూషన్కి ఉన్న క్వాలిటీ ఏ ఇతర కాన్స్టిట్యూషన్స్కి లేదు. మనల చేత మనల్ని మనం పరిపాలించుకోవటమే మన దేశానికి ఉన్న యూనిక్నెస్ అని దృఢంగా నమ్మగలను. ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో ముఖ్యంగా ఇవన్నీ పోయి మనం వాళ్ళే మనల్ని ఎందుకు శాసిస్తున్నారు తెలుసా? ఓటు అనే ఆయుధం వేసే టైంలో, ఆ ఓటు వేసే టైంలో వాళ్ళు మనల్ని 1000కో, 2000కో, 3000కో కొనిస్తున్నారు. అక్కడ పడిపోతున్నాం మనం. నిజంగా నిజాయితీగా చెప్పాలంటే నువ్వు ఆ 1000 2000 తీసుకోకుండా ఉండి ఉంటే, నేను నువ్వు తీసుకోకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా అతను మనకి సేవకుడిగానే ఉంటాడు, పాలకుడుగానే ఉంటాడు. ఒక I mean మనం ఏది చెప్తే అది చేసే ఒక పనివాడిగానే ఉంటాడు. తను ఎప్పుడైతే మనల్ని కొంటాడో మనం క్వశ్చన్ చేయడానికి సరిపోమని గుర్తుపెట్టుకోండి. తను ఎప్పుడైతే మనం అమ్ముడు పోతామో మనం తనని క్వశ్చన్ చేయడానికి ఉండకూడదు, ఉండదు కూడా. ఎందుకు అంటే ఆల్రెడీ మనం అమ్ముడు పోయాం. We are the slaves to the MLAs and the MPs when we were bribed. మనం ఎప్పుడైతే ఒక లంచం తీసుకున్నాం, నేను నీకు ఓటేయాలంటే నువ్వు నాకు లంచం ఇవ్వాలి, ఆ లంచమే 2000, 1000. అక్కడ మన 5 సంవత్సరాలు మనం ఇక్కడ స్టక్ ఇన్ అయిపోతాం. ఏ ఎమ్మెల్యేని ఎంపీని క్వశ్చన్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు ఎంపీ ఉన్నాడు, మెయిన్గా ఇండియన్ భారత పార్లమెంటుకి పంపిస్తున్నాం, పెద్దల సభ. అక్కడ చట్టాల్లో, ఆ సభలో చట్టాలు తయారు చేయండి. మీకున్న 7 నియోజకవర్గ, ఒక ఎంపీకి వచ్చేసి 7 నియోజకవర్గాలు ఉంటాయి ఒక ఎంపీ కింద. ఆ 7 నియోజకవర్గాల్లో ఎంపీ ల్యాడ్స్ కింద డబ్బులు తీసుకురండి. ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఎంపీకి ఇంత ఇంత బడ్జెట్ కేటాయిస్తుంది ఇయర్లీ. ఆ ఇయర్లీ బడ్జెట్ కేటాయిస్తున్నారా లేదని ప్రతి ఎంపీని అడిగే టైం మనకు లేదు. కానీ ఒక్కడు కానీ నోరెత్తి చెబితే ఈ ఎంపీ ల్యాడ్స్ కింద ఎంత డబ్బు వచ్చింది నాకు అని నేను నా ఎంపీని నేను అడగొచ్చు. కానీ మనం అడగలేము, ఎందుకంటే మనం అమ్ముడు పోయాం. నీ ఎంపీని కూడా నువ్వు అడగొచ్చు. అంటే నా ఎంపీ ల్యాడ్స్ కింద నాకు ఇండియన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాకు ఎంత రిలీజ్ చేసింది నా కోసం, నీకంటే నీ అకౌంట్లో ఎంపీ ల్యాడ్స్ కింద మన నియోజకవర్గానికి ఎంత అలొకేట్ చేసింది, ఎక్కడెక్కడ డెవలప్మెంట్స్ జరిగినాయని మనం క్వశ్చన్ చేయాలి, ప్రతిదీ మనం క్వశ్చన్ చేయొచ్చు, అది మనకు రైట్ ఉంది. కానీ మనం చేసే తప్పు ఎక్కడో తెలుసా? డబ్బు దగ్గర మనం ఖచ్చితంగా మోసపోయాం. ఇక్కడ యూకేలో ఇప్పుడు మేముంటున్న దేశాల్లో యూకేలో చూసుకుంటే అంటే అసలు రాజకీయ నాయకుడిని అస్సలు డేకరండి. ఇక్కడ ఏదైనా ఇష్యూ వస్తే అడుగుతారు, ఏ Mister MP, why you did not resolve this issue till date? I was escalated this issue on certain date అని చెప్తారు. Till it did not resolve అంటే you are incapable అంటారు. ఇప్పుడు నెక్స్ట్ వాడు తనని నించోటానికి తనకి మొహం చెల్లదు, ఓట్లు కూడా వేయరు ఇక్కడ జనాలు. చిన్న ఇష్యూ రిసాల్వ్ చేయకపోయినా సర్టన్ ఆ కౌన్సిల్లో ఉన్న వాటర్ ప్రాబ్లం కానీ, శానిటేషన్ ప్రాబ్లం కానీ ప్రతిదీ ఆన్ డేట్గా రిసాల్వ్ చేయాలి ప్రతిదీ. ఇక్కడ అంత సెన్సిటివ్ ఉంటాయి ఇష్యూస్ అక్కడ. మన దగ్గర కానీ మన దగ్గర ఏంటంటే మనం డబ్బు అమ్ముడుపోతున్నాం. అదేనంటే నిజమైన మన ప్రజాస్వామ్యాన్ని మనం మనం క్యూను చేసుకుంటున్నాం. బట్ ఇదే నిజమైన ఎమ్మెల్యేలకి ఎంపీలకి అర్థం. వాళ్ళు మనకు సేవకులు, వాళ్ళు they are the member of legislative అసెంబ్లీలే కాకుండా, ఈ ఎమ్మెల్యే అంటే ఏంటంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అని అంటాం అంతే. Member of legislative assembly, member of parliament అని కాకుండా వాళ్ళు మనకు సేవకులు. నీకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, అందుకే మనం ఒక ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తిని, సేవాతత్వంతో ఉన్న వ్యక్తిని మనం చట్టసభల్లోకి పంపించి నా తరపున నువ్వు వెళ్ళు, నా తరపున నువ్వు మాట్లాడు అని మనం ఒకళ్ళని పంపిస్తున్నాం. బట్ దీనికి యాడ్ ఆన్గా ఏంటంటే ఒక సెల్యూట్ విషయంలో ఒక సిఐయో ఒక ఎస్ఐయో ఎమ్మెల్యేలకి సెల్యూట్ చేస్తున్నాడంటే తనకు సెల్యూట్ చేయట్లేదు, ఆ ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో ఉన్న 2 లక్షల మందికి సెల్యూట్ చేస్తున్నాడని అర్థం. అంటే తను నా రిప్రజెంటేటివ్, తను నా రిప్రజెంటేటివ్, తనకి నువ్వు సెల్యూట్ చేస్తున్నావు. ఎందుకు సెల్యూట్ చేస్తున్నావు? నేను రిప్రజెంటేటివ్గా పంపించాను కాబట్టి నువ్వు తనకు సెల్యూట్ చేస్తున్నావు. ఎదర్ ఎస్ఐ are CI ఎమ్మెల్యేకి సెల్యూట్ చేస్తున్నాడంటే మన నియోజకవర్గంలో ఉన్న 2 లక్షల ఓటర్లో, 1.5 లక్షల ఓటర్లో వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నాడని అర్థం. అది నువ్వు ఎమ్మెల్యే, సిఐలు, ఎస్ఐలు వాళ్ళ భార్యలకి ఎందుకండి సెల్యూట్ చేయడం? They are the MLAs or they are the MPs. వాళ్ళు పదవుల్లో ఉన్నారా? వాళ్ళు చట్టసభల్లో ఉన్నారా? మొన్న ఇక్కడ రీసెంట్ వీడియో చూశాను, ఆ వీడియోకి దీనికి యాడ్ ఆన్ అంతే. బట్ ఎస్ఐలు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో please make sure that you are only loyal to the politicians, those who are in the post. వాళ్ళకే మనం ఎప్పుడు లాయల్గా ఉండాలి, వాళ్ళకే మనం ఎప్పుడు రాజ్యాంగ పద్ధతితో కూడిన గౌరవాన్ని మనం ఇవ్వాలి. ఇదే నేను చెప్పదలుచుకున్న వీడియో. ఎవరైనా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే దీనికి యాడ్ ఆన్గా కామెంట్ రూపంలో చెప్పండి. ఒక జస్ట్ అవేర్నెస్ కలిగించాలని ఈ వీడియో చేశాను. ప్లీజ్ ప్లీజ్ నా హంబుల్ రిక్వెస్ట్, వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో మీ యొక్క సమాధానం ఈ వీడియోలో మీరు ఇస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you for watching Rahul Talks from England. See you in another video. Thank you.